దేశంలోనే సంప్రదాయేతర ఇంధన వనరుల కేంద్రంగా ఏపీ మారాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు స్పష్టం చేశారు. దీనికోసం అవసరమైన ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. నూతన ఇంధన విధానంపై అధికారులతో సమీక్షించిన ఆయన అత్యుత్తమ విధానాలు, ఇతర రాష్ట్రాలు అమలు చేస్తున్న విధానాలను అధ్యయనం చేయాలని సూచించారు. దేశంలో ఒకవైపు విద్యుత్ అవసరాలు పెరుగుతుంటే సహజ వనరులు మాత్రం తరిగిపోతున్నాయని, ఇందుకు సంప్రదాయేతర ఇంధన వనరులపై ఆధారపడటమే ఏకైక మార్గమని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. గతంలో తెలుగుదేశం హయాంలో సంప్రదాయేతర ఇంధన ఉత్పత్తిలో దేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిచామన్న ఆయన, వైసీపీ హయాంలో అనాలోచిత నిర్ణయాలతో ఇంధన శాఖ సంక్షోభంలో కూరుకుపోయిందన్నారు. మళ్లీ సంప్రదాయేతర ఇంధన వనరుల కేంద్రంగా ఏపీ మారాల్సిన తరుణం ఆసన్నమైందని సీఎం అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానున్న నూతన ఇంధన పాలసీపై సమీక్షించిన ఆయన అధికారులకు దిశానిర్దేశం చేశారు. సంప్రదాయేతర ఇంధన ఉత్పత్తికి రాష్ట్రంలో అనేక అవకాశాలున్నాయని, వాటిని సరిగ్గా వినియోగించుకుంటే సంప్రదాయేతర విద్యుత్ ఉత్పత్తికి ఏపీ అతిపెద్ద కేంద్రం అవుతుందన్నారు. రాష్ట్రంలో సౌర, పవన, పంప్డ్ స్టోరేజ్, బయో ఎనర్జీకి ఉన్న అన్ని అవకాశాలను అందిపుచ్చుకునేలా కొత్త పాలసీ రూపొందించాలని సీఎం సూచించారు. పర్యావరణ రహితంతో పాటు తక్కువ ఖర్చుతో ఉత్పత్తి సాధించేలా ఇంధన పాలసీకి రూపకల్పన చేయాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వచ్చిన కొత్త సాంకేతిక విధానాలతో పాటు వివిధ దేశాలు, రాష్ట్రాల్లో సంప్రదాయేతర విద్యుదుత్పత్తికి అనుసరిస్తున్న ఉత్తమ విధానాలపై అధ్యయనం చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. 2047 నాటికి విద్యుత్ అవసరాలు, ఉత్పత్తిని మదింపు చేసి కొత్త పాలసీ సిద్ధం చేయాలన్నారు. రానున్న రోజుల్లో ఎలక్ట్రిక్ వాహనాల్ని ప్రోత్సహించేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించారు. రాష్ట్రంలో కనీసం 500 చోట్ల ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు పెట్టాలన్నారు. ప్రజలు, సంస్థలు స్వయంగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసుకునేలా ప్రోత్సహించాలన్నారు. రాష్ట్రంలో లభించే క్వార్ట్జ్ ఖనిజం ద్వారా సోలార్ విద్యుత్ ప్యానెళ్లు తయారు చేస్తారని, ఈ కారణంగా సోలార్ ప్యానెళ్ల తయారీ పరిశ్రమల్ని రాష్ట్రానికి రప్పించే అంశంపైనా దృష్టి పెట్టాలని సీఎం అధికారులను ఆదేశించారు. ప్రముఖ సౌర విద్యుత్ ప్యానెల్స్ తయారీ సంస్థ బ్రూక్ఫీల్డ్ సంస్థ ప్రతినిధులతో సీఎం సమావేశమయ్యారు. రాష్ట్రంలో రూఫ్టాప్ సౌర విద్యుత్ ప్రాజెక్టులో భాగస్వామ్యం కావాలని వారిని సీఎం కోరారు.